సురక్షితమైన డ్రైవింగ్ ప్రాణాలను కాపాడుతుందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన రహదారి భద్రతా వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో సమర్థవంతమైన ట్రాఫిక్ నిర్వహణ, రోడ్డు భద్రతా ప్రమాణాల నిర్వహణ కోసం సరికొత్త ద్విచక్ర వాహనాలతో ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు.
నా సుబనేనా స్టార్ట్ చేస్తారు. కొంచెం ముందుకు రా.
స్పెషల్ దృష్టి సాధించాలనే ఉద్దేశంతో పాటు మన A P government as well as మన హానరబుల్ డీజీ సార్ దగ్గర కొన్ని బైక్స్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో దాని మేరకు ఓవరాల్ ఎంటైర్ స్టేట్ కూడా ఇచ్చారు. ఎస్పెషల్లీ గుంటూరుకి కొన్ని అడ్వాన్స్గా థర్టీ త్రీ బైక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మూడు ఎన్ఫీల్డ్ బైక్స్, ముప్పై టీవీఎస్ అపాచీ, ఈ సైరన్, తర్వాత ఈ lights, beacon lights with siren plus tool కిట్స్తో పాటు మోడిఫికేషన్తో పాటు ఇవ్వడం జరిగింది. అంటే రీసెంట్ టైమ్స్లో ఎస్పెషల్లీ గుంటూరులో చూసామంటే even bike racing, snake driving పైన కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చేస్తున్నాయి. సో అది కాకుండా ఎనీ సీన్ ఆఫ్ అఫెన్స్కి కానీ ట్రాఫిక్ ఇష్యూస్ కానీ వెళ్ళాలంటే కూడా కొంచెం మనకి బైక్స్ అన్ని పాతదైపోవడము, సో ఇమీడియట్గా వెళ్ళలేకపోవడము, కొన్ని ఫాస్ట్గా వెళ్ళలేకపోవడం అనేది ఒక సమస్యగా ఉండేది. సో ఇది మన ఎన్ఫోర్స్మెంట్ బడ్జెట్ కిందకి చీఫ్ ఆఫీస్ నుంచి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇదన్నీ కూడా ఆల్ థర్టీ త్రీ బైక్స్ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరుకి ఆల్మోస్ట్ థర్టీన్ బైక్స్ ఇవ్వడం జరిగింది. Because దానికి ఉన్న ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఇంపార్టెన్స్ని బట్టి థర్టీన్ బైక్స్ గుంటూరు టౌన్కి, అదేవిధంగా తుళ్ళూరుకి ఫైవ్ బైక్స్, అదేవిధంగా తెనాలికి ఫైవ్ బైక్స్, మంగళగిరికి త్రీ బైక్స్ అని చెప్పేసి ఈవెన్ పొన్నూరు టౌన్కి కూడా ఒక బైక్ ఇవ్వడం జరిగింది. సో బేస్డ్ ఆన్ the రిక్వైర్మెంట్ని బట్టి బైక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన మెయిన్ కాన్సెప్ట్ ఇట్లా ఏంటంటే ఫస్ట్ ట్రాఫిక్ రెగ్యులేషన్. సో రెండవది ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఎనీ అఫెన్స్ కూడా త్వరగా మనం వెళ్ళి ఇమీడియట్ రెస్పాన్స్ ఫాస్ట్ ఉండడానికి కోసం ఈ బైక్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన ఈ రోజు మనము ఓపెనింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈవెన్ రీసెంట్ టైమ్స్లో మన బైక్ డ్రైవింగ్, ఈ బైక్ రేసింగ్ పైన అశోక్ అని చెప్పేసి ఒక పర్సన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది. వాళ్ళ పైన పెట్టి కేసు కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఆ వ్యక్తి యాక్చువల్లీ ప్రకాశం డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు. ఆ వ్యక్తి సపరేట్, ఆ వ్యక్తికి almost around four fifty thousand followers, eighty thousand followers ఉన్నారు. ఆ వ్యక్తి బైక్ తీసుకునే ఒక ప్లేస్కి వచ్చారంటే ఇమీడియట్గా మినిమం ఒక five hundred to six hundred members.